పోలీసులు సమర్థవంతంగా పనిచేయడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేరాలు ఘననీయంగా తగ్గాయని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ పేర్కొన్నారు. జిల్లా పోలీసు అధికారి కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మాట్లాడుతూ, పోలీసులు కలిసికట్టుగా పనిచేయడం వల్లే ఇది సాధ్యమైందని వివరించారు. అనంతరం జిల్లా ఎస్పీ బిందు మాధవ్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకు సంబంధించిన నేర గణాంకాలను మీడియాకు తెలిపారు.
Annual crime review of Kurnool డిస్ట్రిక్ట్కి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. క్రైమ్ స్టాటిస్టిక్స్ చెప్తాను. First, effective intervention of police and proactive policing వల్ల పాస్ట్ వన్ ఇయర్లో ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు శాతం క్రైమ్ రేట్ తగ్గింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కేసులు రిజిస్టర్ అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఐదు వేల యాభై మూడు కేసులు రిజిస్టర్ అవడం జరిగింది. This shows that crime rate has come down by thirty five point eight five percent. అట్లనే murders, attempt to murders and kidnap cases ఇవి కూడా తగ్గడం జరిగింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో థర్టీ ఎయిట్ హత్య కేసులు రిపోర్ట్ రిపోర్ట్ అవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ముప్పై ఒక్క హత్య కేసులు రిపోర్ట్ అవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అటెంప్ట్ టు మర్డర్స్ నలభై ఎనిమిది రిపోర్ట్ అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ముప్పై తొమ్మిది రిపోర్ట్ అయ్యాయి. సో ఇవి కూడా మర్డర్ కేసెస్ ఏడు తగ్గాయి, అటెంప్ట్ టు మర్డర్ కేసెస్ తొమ్మిది తగ్గడం జరిగింది. కిడ్నాప్ కేసులు రెండు వేల ఇరవై మూడులోనూ పదిహేను వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా పెరుగుదల ఏం లేదు, పదిహేను కిడ్నాప్ కేసులు రిపోర్ట్ అవడం జరిగింది. అట్లనే ప్రాపర్టీ అఫెన్సెస్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డెకాయిటీలు అసలు రిపోర్ట్ కాలేదు, రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి రిపోర్ట్ అయింది. రాబరీలు రెండు వేల ఇరవై మూడులో రెండు రిపోర్ట్ అయితే రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు రిపోర్ట్ అవడం జరిగింది. థెఫ్ట్ కేసెస్ ఇరవై మూడో సంవత్సరంలో వన్ ఫార్టీ నైన్ రిపోర్ట్ అయితే ఇరవై నాలుగులో నూట ముప్పై ఎనిమిది రిపోర్ట్ అయ్యాయి. అట్లనే హౌస్ బ్రేకింగ్స్ బై డే ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రిపోర్ట్ అయితే ఇరవై నాలుగులో ఇరవై ఐదు రిపోర్ట్ అవడం జరిగింది. హౌస్ బ్రేకింగ్స్ బై నైట్ నూట ఇరవై రెండు కేసులు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రిపోర్ట్ అయ్యాయి. నూట పదమూడు కేసులు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రిపోర్ట్ అయ్యాయి. దీనిలో చూసుకుంటే కనుక మనం head wise thefts, house breaking by day and house breaking by night ఈ మూడు తగ్గడం జరిగింది. అట్లనే రోడ్ యాక్సిడెంట్స్ రెండు వేల ఇరవై మూడులో నాలుగు వందల తొంభై తొమ్మిది రోడ్ యాక్సిడెంట్లు జరిగితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఐదు వందల ఇరవై మూడు రోడ్ యాక్సిడెంట్లు జరిగాయి. ఈ slight increase is owed to election పీరియడ్లో అందరూ రోడ్ ఎన్ఫోర్స్మెంట్ మీద లేకుండా వేరే డ్యూటీస్లో ఎంగేజ్ అయి ఉండటం వల్ల కొంత విజిబిలిటీ తగ్గి హైవేల మీద అక్కడ పోలీసులు కొద్దిగా రోడ్ యాక్సిడెంట్స్ పెరగడం జరిగింది. అట్లనే women atrocity cases, dowry harass, dowry డెత్లు రెండు వేల ఇరవై మూడులో ఒకటి జరిగింది, రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి జరిగింది. రేప్ కేసెస్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పన్నెండు రిపోర్ట్ అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పది మాత్రమే రిపోర్ట్ అవడం జరిగింది.
గ్రేవ్ పాక్సో కేసెస్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇరవై రెండు రిపోర్ట్ అయ్యాయి, రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై రిపోర్ట్ అయ్యాయి. పాక్సో నాన్ గ్రేవ్ కేసెస్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇరవై రెండు రిపోర్ట్ అయ్యాయి, అట్లనే రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై రెండు రిపోర్ట్ అవడం జరిగింది. ఈ పాక్సో కేసెస్లో ఇంక్రీజ్ is owed to ఎక్కువ ఎలోప్మెంట్ జరిగి ఇవన్నీ టెక్నికల్ పాక్సోలు ఎక్కువ రిజిస్టర్ అవుతున్నాయి. ఇంతకు ముందర ఇవి రిపోర్ట్ కాకుండా పోవటం కానీ లేదా ఉట్టి మిస్సింగ్గా క్లోజ్ అవటం కానీ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు as per law minor girl ఒకవేళ ఎలోప్ అయ్యి కన్సెన్షువల్ సెక్స్లో పార్టిసిపేట్ చేస్తే అది రేప్ కిందకి కౌంట్ అవుతుంది కాబట్టి అవన్నీ రిజిస్టర్ చేయడం వల్ల స్లైట్గా ఇంక్రీజ్ అయ్యాయి. అట్లనే missing cases one fifty four girl missing cases report అయితే వన్ ఫార్టీ సెవెన్ సాల్వ్ చేయడం జరిగింది. ఈ rest of the seven cases కూడా we will soon resolve. అట్లనే women missing cases two hundred forty four report అయితే two hundred thirty two already detect చేయడం జరిగింది. We are on to detect the remaining twelve cases also. S C S T atrocity cases two thousand twenty త్రీలో one fifty two cases report అయ్యాయి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో one hundred and eighteen report అయ్యాయి. This shows that the atrocity cases have come down by twenty two point three seven percent. Cyber crime, this is one alarming field where crime has been increasing. Two thousand twenty త్రీలో ఫార్టీ వన్ కేసెస్ రిజిస్టర్ అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో hundred and four cases register అయ్యాయి. ఈ రిజిస్టర్ అయిన కేసెస్లో రెండు కోట్ల పది లక్షలు ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళ అమౌంట్ ఫ్రీజ్ అవ్వటం జరిగింది. ఆ అమౌంట్లో నుంచి already fifty six lakhs thirty seven thousand rupees already return చేశాము విక్టిమ్స్కి. మిగతా అమౌంట్ కూడా we will soon return. ఈ ఫ్రీజ్ అయిన అమౌంట్ ఏదైతే ఉందో మిగతా వన్ అండ్ హాఫ్ క్రోర్ అది కూడా రిటర్న్ చేయడానికి efforts are on. Very soon will return that amount also. Social media కేసులు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో యాభై యాభై ఆరు కేసులు రిజిస్టర్ అవటం జరిగింది. అట్లనే ఆనరబుల్ సీఎం సార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పబ్లిక్ గ్రీవెన్స్ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో one thousand one hundred eighty one petitions రాగా అందులో nine hundred seventy already resolve అయ్యాయి, మిగతావి వెరీ సూన్ రిజాల్వ్ అయిపోతాయి. లోక్ అదాలత్ లోక్ అదాలత్ ఫోర్ స్పెల్స్లో జరిగింది. దానిలో third spell and fourth spell రీసెంట్గా జరిగిన వాటిల్లో three thousand two hundred twenty cases Lok అదాలత్లో settle చే కాంపౌండ్ చేయడం జరిగింది.